సత్య లక్ష్మి, సంధ్యా లక్ష్మి, సదా లక్ష్మి నోముకి మూడు ప్లేట్లు కానీ ట్రేస్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా ట్రేస్లో రెండు రెండు blouse pieces పెట్టుకోవాలి. మూడు ట్రేస్ తీసుకోవాలి. మీకు ప్లేట్స్ ఉంటే ప్లేట్స్, ట్రేస్ ఉంటే ట్రేస్, ఎలా అంటే అలా రెండు రెండు కుడుకలు పెట్టుకోవాలి. ఒక పసుపు కొమ్ము, పోక, అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక దాంట్లో వచ్చేసి కుంకుమ డబ్బా, అలాగే ఇంకో దాంట్లో కూడా కుడుకలు, వక్కలు, పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు పెట్టాక ఇంకో దాంట్లో manikyalu పెట్టుకోవాలి. ఇంకో దాంట్లో కుడుకలు, పసుపు కొమ్ము, పోక, పసుపు కుంకుమ, గ పదమూడు గాజులు పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు ఇలా చూపిస్తున్నానండి. మీకు ఒకవేళ వీలైతే మీకు నచ్చితే చీర కూడా పెట్టుకోవచ్చు. చీర ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ బ్లౌజ్ పీసెస్ పెట్టి చూపిస్తున్నాను. మనం ఇప్పుడు నోముకునే ముందు దీపాలని వెలిగించాలి. వెలిగించిన తర్వాత మనం గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. నోముకున్న తర్వాత ఈ గాజులు పెట్టిందేమో సత్య లక్ష్మి నోమండి. ఇది పెద్దవాళ్ళకి, తల్లికి, పెద్ద ముత్తైదు, పెద్దమ్మ వాళ్ళకి అట్లా అలా ఇవ్వాలండి నోము. ఇది వచ్చేసి సంధ్యా లక్ష్మి నోమండి. ఇది మనకి పెళ్ళైన కూతురికి కానీ ఆడపడుచుకు కానీ అలా ఇవ్వచ్చండి. ఈ కుంకుమ డబ్బా నోము వచ్చేసి సదా లక్ష్మి నోమండి. ఇది మనం ఉంచుకోవాలి మనతో పాటు. ఇదండి సత్య లక్ష్మి, సంధ్యా లక్ష్మి, సదా లక్ష్మి నోము.